Nandamuri Balakrishna episode అవి ఆరని మంటల్లో ఉన్నాయి, నివురు కప్పిన నిప్పుల్లో ఉన్నాయి. సరే, బయటికి ఎవరో కూడా ఏమి మాట్లాడినప్పటికీ కూడా ఆవేదన, ఆగ్రహావేశాలు ఖచ్చితంగా ఉంటాయి కొన్ని కొన్ని మాటలు మాట్లాడినప్పుడు. అందుకనే నోటి దురద ఎవ్వరూ కూడా ఎక్కువగా ప్రదర్శించకూడదు అని. ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటారు. ఏమున్నది, మాటకే ఉందండి, ఎవరికి మాట్లాడడం చేత కాదు ఈ రోజుల్లో. ఎవరికైనా మాట్లాడడం చేత కాకుండా ఉంటుందా? మాట్లాడాలంటేనే ఏదైనా మాట్లాడచ్చు, ఎంత దూరమైనా మాట్లాడచ్చు. కానీ అది మన సమాజంలో ఉన్నప్పుడు ఒక మెసేజ్ ఇచ్చే వ్యక్తిగా ఉన్నప్పుడు మన మెసేజ్ని చూసి ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటున్నారన్న పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సరే, బాలకృష్ణ గారు ఆ సందర్భం అది, కామినేని గారు ఈ ఎపిసోడ్ ఎలా నడుస్తున్నది. అయితే దీని మీద మెగా బ్రదర్స్ రియాక్షన్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు, నాగబాబు గారు ఏం మాట్లాడతారు, లేదా చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఏం స్పందిస్తారు? Chiranjeevi is back, Chiranjeevi వచ్చేసారు. ఆయన చెప్పేసేది ఆయన చెప్పేసాడండి, ఇంక చిరంజీవి గారు చెప్పడానికి ఏం లేదు. బ్లడ్ బ్యాంక్లో ప్రత్యేకమైన సమావేశం, అది కూడా ఏదో కామ్గా కూల్గా కొంతమందితో కూర్చుని ఏదో మాట్లాడుకున్నారని బయటకు వస్తున్న వినికిడి. సరే, ఇప్పుడు పెద్దవాళ్ళే మాట్లాడకపోతే మిగతా వాళ్ళు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏటవుతుంది? ఇప్పుడు లింక్ ఏమైందంటే బయటకు వస్తున్న వాయిస్ కూటమితో ఉన్న లింకు, ఇది సినిమాలకి సంబంధించిన లింక్ కాదు. సాక్షాత్తు అసెంబ్లీ హాల్లో దేవాలయంలాగా భావించే అసెంబ్లీలో మాట్లాడిన మాటలు, సినిమా రంగం సంబంధించో లేదా బాలకృష్ణ గారి సినిమాయో చిరంజీవి గారి సినిమా ఇది కాదండి ఇక్కడ మాట్లాడిన అంశం. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇన్వాల్వ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన ఆ మాట నేను మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఏం మాట్లాడారో అసలు మాట్లాడారు కదా, అది అది కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఒక పక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఒక పక్క మెగా ఫ్యాన్స్, మరో పక్క జనసేనలో ఇరకాటంలో పడ్డారు. వీళ్ళు ఏం మాట్లాడాలి? కందుల దుర్గేష్ గారిని కూడా ఆయన మాట్లాడడం, ఎవడన్నాడు ఎవడ వేసినాడు అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడడం. సో బాలకృష్ణ గారిని ఎదిరించి ఎవరు మాట్లాడగలరు? మాట్లాడితే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే పరిస్థితి లేదు. కామినేని శ్రీనివాస్ గారినే ఆయన మందలించారు అని చెప్పి మరొక వార్త. కామినేని శ్రీనివాస్ గారు సరెండర్ అయిపోయాడు. ఆయన ఆయన ఏమన్నాడు, రికార్డుల నుంచి తొలగించాడు. బాలకృష్ణ గారిది కూడా ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ఇంకా ఇంకా అదంతా ఆ ఎపిసోడ్ మొత్తం తొలగించారు. కానీ మనసుల్లో నాటుకున్నవి ఇవి తొలగిపోతాయా? ఎక్కడో దగ్గర ఉంటాయి కదా, లేకపోతే దానికి చిచ్చు పెట్టడానికి ఏదో రూపంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటున్నారని చెప్పి వాళ్ళు భావించి చిచ్చు పెట్టడం అనేది డైరెక్ట్గా మాట్లాడిన అంశమే కదా, ఎవరెవరో చిచ్చు పెట్టడం కాదు. మరొక అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భేటీ. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతంగా చేశారని చెప్పి మెగా ప్ర ప్రశంసలు పవన్ కళ్యాణ్ గారు. సో ఇదంతా కూడా రాజకీయపరమైన అంశం, దీనికి దానికి సంబంధం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం బాగోపోయినా ఆయన కార్నర్ చేస్తారు, దీనికి ఆరోగ్యం బాగుంటుంది, దానికి ఆరోగ్యం బాగోదా, ఎందుకు నువ్వు మాట్లాడమని. ముఖ్యంగా ఈ అంశంలో ఏంటంటే మెగా బ్రదర్ అండి నాగబాబు గారు. నాగబాబు గారు చాలా ఆవేశపూర్వకంగా ఉంటారు, చాలా ఆగ్రహంతో ఉంటాడు ఆయన. వీళ్ళిద్దరూ కాస్త అటు ఇటు ఉన్నా చిరంజీవి గారు అయితే సౌమ్యంగానే ఉంటాడు, ఆయన ఎప్పుడుకోగానే ఆయన కోపం రాదు, ఆయన పెద్ద ఋషి.
పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు వస్తుందో చెప్పలేము, కానీ నాగబాబు గారికి ఎప్పుడు కూడా ఫైర్లోనే ఉంటుంటాడు ఆయన. చాలా చాలా సీరియస్గా ఉంటుంటాడు ఆయన. అందులోనే వాళ్ళ బ్రదర్స్ని ఏమన్నా అన్నాడంటే ఆయన మధ్యలో ఉన్నాడేమో, పైన అయినా కింద అయినా ఈయన మండిపోతుంటాడు, బగ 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 బగలు ఆడిపోతుంటారు. ఇప్పుడు మెగా బ్రదరు గతంలో మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాని షేక్ చేస్తుందండి. బాలకృష్ణ గారి గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు దాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు అంటే సందర్భం. ఆ రోజు ఈ రకంగా అన్నావు కదా, మరి ఈరోజు చిరంజీవి గారిని అన్నప్పుడు ఎందుకు అంటలేదు అంటే కూటమిలో ఏదో ఒకటి చిన్నది చిచ్చు పెట్టే ఆలోచనలో కొన్ని వర్గాలు చేస్తున్నాయి అని. అవి ఏవి కూడా వర్కౌట్ కాదు. రామ లక్ష్మణులాగా వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు. ఓకే, బాలకృష్ణ గారు అన్నారనుకుంటూ ఉంటే నేను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించి ఆయన మాట్లాడేసే ఉంటారు. అక్కడికక్కడికి అయిపోయింది. ఇంక దీన్ని మరీ పెద్ద చేసుకుంటూ వెళ్ళి ఈ అంశాన్ని వేరే రకంగా రాజకీయ పరంగా తీసుకుని కూటమిలో ఏదేదో చేసుకుని దాన్ని వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా చేసే విధంగా చెయ్యొద్దు అని చెప్పి అందరూ సైలెంట్ అయినట్టున్నారు. వాస్తవాలు చూస్తుంటే సోషల్ మీడియాలో నాగబాబు <clears throat> నిత్యం యాక్టివ్. పవన్ కళ్యాణ్, చిరంజీవిని ఎవరేమన్నా వెంటనే రియాక్ట్, కౌంటర్లు వేయడం నాగబాబు గారి నైజం. ఎమ్మెల్సీ అయ్యాక సినిమాలు, బుల్లితెర ఈవెంట్స్ తగ్గించుకుని చురుగ్గా రాజకీయాల్లో. ఇక మెగా ఫ్యామిలీలో నాగబాబు ఎంతో ప్రత్యేకం. ఎన్నో విషయాలను సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ముందుంచే మెగా బ్రదర్. తాజాగా అసెంబ్లీలో బాలయ్య మాటలపై దుమారం వివాదాస్పదం అవుతోందని బీజేపీ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కామినేని తన వ్యాఖ్యలను వెనక్కి. ఇక బాలయ్య వ్యాఖ్యలు సైతం తొలగిస్తున్నట్లు అసెంబ్లీలో స్పీకర్ ప్రకటన. అయితే రాజకీయంగా దుమారం లేపిన బాలయ్య వ్యాఖ్యలపై కూటమి నేతలు సంయమనం, జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరించే నాగబాబు మౌనవ్రతం. పవన్ కళ్యాణ్ జ్వరం కావడంతో హైదరాబాద్లో ఆయన ఉన్నారు. ఇక వైసీపీ విమర్శలకు కూటమి మధ్య విభేదాలకు దారితీస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో హైదరాబాద్కు వచ్చి పవన్ను పరామర్శించే చంద్రబాబు బాలయ్య వ్యాఖ్యల దుమారాన్ని చల్లార్చి సర్దుబాటు చేసినట్లు సంకేతాలు. నేను ముందుగా చెప్పినట్లుగా ఆయన పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారు, నేను రెండు మూడు వీడియోల్లో చెప్పాను, మామయ్య దగ్గరికి వెళ్ళి ఆ చనువు ఉండొచ్చేమో, నువ్వు మాట్లాడింది తప్పు అనే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కూతుర్ని చేసుకున్న ఆయన, ఆయనకు కోపం ఎక్కువ. బాలకృష్ణ బాలకృష్ణ గారు లోకేష్ గారిని చిన్నపిల్లలాగే చూస్తారు. వాళ్ళ కూతురు ఆ వయసులో ఉన్న వాళ్ళే కాబట్టి అలాగే చూస్తాడు ఆయన. ఆయన సీరియస్గా తీసుకోరు. కానీ బావగారు కాబట్టి, పెద్ద ఆయన కాబట్టి ఆయన మాట వినే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయనకు ఫోన్ చేసో లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో, ఏం బాలయ్య ఎలాగా మా అన్న అన్నావు, వేషాలు వేస్తున్నావు, పిచ్చి పిచ్చిగా ఉన్నదని ఈ రకంగా మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వయసులో పెద్ద ఆయన, ఇప్పుడు కూటమిలో కలిసి ఉన్నారు. మొన్న వీళ్ళిద్దరూ ఒక అద్భుతమైన షో చేశారు, మనసు విప్పి మాట్లాడుకున్నారు. సరే, చిరంజీవి గారిది బాలకృష్ణ గారిది సినిమా పరంగా ఎప్పుడో పాతకాలంలో ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
ఇప్పుడు అవేం ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే చిరంజీవి గారు కూడా కూటమికి సపోర్ట్గానే మాట్లాడే పరిస్థితి. కానీ మొన్న ఆయన మనసు ఎందుకో చివుక్కుమన్నది, లేకపోతే ఆయన అంత ఫాస్ట్గా స్పందించరు. ఆడు అన్నాడని స్పందించారు, అనవసరంగా ఇది రాజకీయంగా సభలో తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్నేమీ అనలేదని ఆయన చెప్పే ప్రయత్నం చేసి ఉండొచ్చు. అంతేగాని బాలకృష్ణ మీద ఏదో కక్ష సాధించేయాలనో, బాలకృష్ణ గారిని ఏదో టార్గెట్ చేసేయాలనో, బాలకృష్ణ గారిని ఏదో అనేయాలనో, బాలకృష్ణ గారిని అనేస్తే నా కడుపు ఉబ్బు తీరిపోతుందని ఆ టైపు క్యారెక్టర్ కాదు చిరంజీవి గారు. అక్కడ జరిగిన అంశాన్ని వాస్తవాలు చెప్పే ప్రయత్నం. అయితే దీనికి కూడా మరొక విమర్శలు కూడా ఆయన మీద వస్తున్నాయి, మరో రకంగా మాట్లాడే పరిస్థితి. మరి ఆనాడే ఈ రకంగా అవమానం జరిగినప్పుడు మీరు స్పందిస్తే బాగుండు కదా, ఇప్పుడు ఎందుకు స్పందించారన్నది ఆ పాయింట్ పట్టుకుంటున్నారు. సరే, ఎప్పుడు స్పందించాలో ఎప్పుడు స్పందించకూడదు అన్నది కొన్ని కొన్ని అంశాల్లో మనం ఒక మాట విన్నాం అనుకోండి ఒకరోజు, ఆ రోజు పెద్దగా అది మనకి అనిపించకపోవచ్చు, అది పెద్ద సీరియస్గా మనం ఉన్న మూడో లేకపోతే మనం ఉన్న ఆలోచనలోనో లేకపోతే మనం ఉన్న ఒత్తిడిలోనో ఆ పని దాంట్లోనో కొన్ని కొన్ని వదిలేస్తాం. కానీ మళ్ళీ అది ఎప్పుడైనా రిపీట్ అయిందనుకోండి, తక్కువ అనేది తెలుగుతుంది, వెంటనే మనం రియాక్ట్ అవుతాం. మానవ నైజం ఇది. అప్పుడు ఏదో కావాలని అనలేదని కాదు, ఇప్పుడు కావాలని అన్నానని కాదు. ఆ విషయాన్ని ఓకే, అది పెద్దది కింద చేశారు, విపరీతంగా దాన్ని ట్రోల్ చేశారు, ఇంతవరకు తీసుకొచ్చారు. సరే, ఇంతటితో ఆగేరా? ఇంతటితో రాగలేదు. ఇప్పుడు అదే ఇక్కడ కీలకమైన అంశం. ఇక వైసీపీ విమర్శలకు కూటమి మధ్య విభేదాలు దారితీస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వచ్చి చంద్రబాబు గారు పరామర్శించారు. బాలయ్య వ్యాఖ్యల దుమారాన్ని చల్లించే సర్దుబాటు ఆయన చేసినట్లుగా సంకేతాలు. ఇక మరోవైపు బాలయ్య వ్యాఖ్యలపై ట్రోల్ చేస్తున్న వైసీపీ అండి, చాలా కీలకం. కూటమి నేతల సంయమనంతో వైసీపీకి మింగుడు పడని పరిస్థితి. ఏం చేయాలో పాలుపోని స్థితిలో వైసీపీ నేతలకు పాత నాగబాబు వీడియోను ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు. అది మన దగ్గర కూడా ఉన్నది, మన లైబ్రరీలో కూడా. అదే నేను చూశాను, ఏంటా నాగబాబు మాట్లాడారు, నాగబాబు మాట్లాడారు, నాగబాబు మాట్లాడారు అంటున్నాడు, ఈయన ఎప్పుడు మాట్లాడారు? నేను చాలా చూశాను, అవ్వలేదు. ఏం మాట్లాడారా అని గతంలో అన్ని సెర్చ్ చేస్తే నాకు దొరికిన వీడియో ఇది మన దాంట్లోనే. ఇక అప్పట్లో మేం వేరు, మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అంటూ బాలయ్య కామెంట్లు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మూడున బాలయ్యకు నాగబాబు గారు కౌంటరు. ఆ పాత వీడియోను వైరల్ చేస్తూ కూటమి కార్యకర్తల్లో విభేదాలను రెచ్చగొట్టే యత్నం. అంటే ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని అంశాలు ఉంటాయండి, అది ఎప్పుడూ కూడా ఆ సమయం వచ్చినప్పుడు దాన్ని తీస్తుంటారు. అంటే ఇప్పుడు ఆయుధంలా వాడుకున్నారు, అది చెప్పే ప్రయత్నం మాత్రమే, లేదా ఇప్పుడు ఆ వీడియో తీసో ఇప్పుడు ఏదో జరిగిపోతున్నది అని చెప్పే ప్రయత్నం కాదు. ఏ వీడియో వీళ్ళు వైరల్ చేస్తున్నారన్నది అది చెప్పే ప్రయత్నంలో మాత్రం భాగంగానే ఇది నేను వినిపిస్తున్నాను. జస్ట్ విందాం.
Count whatever my answer. మీరు ఎవరినైనా విమర్శించుకోవచ్చు, తప్పులేదు. అమితాబ్ బచ్చన్ ఏం పీకాడు అనే మాట మీరు మాట్లాడారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంత పెద్ద స్టారో అమితాబ్ బచ్చన్ గారు కూడా అంత పెద్ద స్టార్. కన్నడ రాజ్ కుమార్ కూడా అంత పెద్ద స్టార్. మన ఎంజీఆర్ గారు కూడా అంత పెద్ద స్టార్. ఇంచుమించు మీ తండ్రి వయసున్న వ్యక్తులు వాళ్ళు.
ఆయన లాంటి వ్యక్తిని ఏం పీకాడు అన్నప్పుడే చాలా బాధ అనిపించింది. సరే ఓకే, మాకెందుకు లేని ఊరుకున్నాం. చిరంజీవి ఏమయ్యాడు అన్నారు. మీ టాపిక్లో మా పేరు అవసరమా మీకు? మా పేరు మీరు పెట్టాల్సిన చేయాల్సిందా? ఓకే, చేస్తే చేశారు, దానికి కూడా మాకు అబ్జెక్షన్ లేదు. కానీ మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. ఏంటి మీ బ్లడ్ వేరు, మీ బ్రీడ్ వేరు? మీరేమైనా ఆకాశం నుంచి దిగొచ్చారా? లేకపోతే మీరేమన్నా మహారాజా సూర్యవంశీకులా? మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. చిరంజీవి ఏమయ్యాడు, అమితాబ్ బచ్చన్ ఏమయ్యాడు, చిరంజీవి ఏమయ్యాడు అని మాట్లాడారంటే కంపారిజన్ రాదా? మీరు మమ్మల్ని అవమానించి మా బ్రీడ్ వేరు, మా బ్లడ్ వేరు అంటే మా కోపం రాదా? మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే బాలకృష్ణని అన్నందుకు మీరు ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ నా సమాధానం, ఫస్ట్ అవతల వ్యక్తులు ఎన్ని కామెంట్లు చేస్తారో తెలుసుకోండి. మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరా? బ్లడ్ బ్రీడ్ మనుషులు చూస్తారు అసలు? కరెక్టేనా అసలు అది? ఎక్కడో ఆస్ట్రియా లేకపోతే ఇంగ్లాండ్ ఆ ఏరియాలో బ్లూ బ్లడ్ అని చెప్పారు, అరిస్టోక్రాట్ ఫ్యామిలీస్. అప్పుడే సామాన్య జనం నుంచి రెవల్యూషన్ వచ్చి వాళ్ళందరినీ తొక్కేసి ప్రజాస్వామ్యాలు స్థాపించారు. అది మాట్లాడే మాట ఎవరంటే అరిస్టోక్రాట్స్, అంటే ఈ రాజులు, రాజుల యొక్క నిరంకుశత్వంతో మాట్లాడిన మాటలు. ఈ మాటలు మీరు మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని చెప్పి మిగతా వాళ్ళని తక్కువగా మాట్లాడితే ఊరుకోం. అయినా మేము కామెంట్ చేయలేం, దీనికి కూడా మేము కామెంట్ చేయలేం. సరే, ఎందుకు? ఎందుకంటే మాకు ఒక ప్రాబ్లం ఉంది. చిరంజీవి గారు, మా పవన్ కళ్యాణ్ యూజువల్గా ఎటువంటి కామెంట్లు వాళ్ళని ఎన్నన్నా సరే బయటగా వదిలేసి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు చేసే వ్యక్తులు కాదు. అలాగే మా చరణ్ బాబు, లేకపోతే మా మా అబ్బాయి వరుణే ఎందుకు, మా వరుణ్ కూడా ఇలాంటి కాంట్రవర్సీస్ వెళ్ళటం ఇష్టం ఉండదు. కానీ నేను కూడా వాళ్ళ మాట ఎన్నో లేకపోతే వాళ్ళ గురించి ఎందుకు అని చెప్పి నేను కూడా ఈ కామెంట్ కూడా సరే కానీ వదిలేద్దాం అని వదిలేశాను. బట్ మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని మీరు ఇచ్చిన కామెంట్ it's not right. మీరు డైరెక్ట్గా దైవాంశ సంభూతులు కాదు, మీరు మాలాగే మనుషులు, మీరు ఒక తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళు.
ఇదండి నాగబాబు గారు ఆ సందర్భం. సరే, ఎవరినన్నా సరే మేము ఇది మేము అది అని చెప్తే కొంత కొంతమందికి కొన్ని ఇబ్బందికరంగా ఉంటుంది. అదే బాలకృష్ణ గారి వ్యక్తిత్వం ఏంటంటే ఆయన ఎవరినో కావాలని టార్గెట్ చేసి ఎవరినో అనడం ఉండదండి. మొదటి నుంచి కూడా కొద్దిగా ఆ స్పీడ్ ఉంది ఆయనలోని. ఆయన నిమిషానికి ఏది వస్తే అది మాట్లాడేస్తుంటాడు. కొంతమంది చిన్నపిల్లోడు మనస్తత్వం అని చెప్పి గతంలో చిరంజీవి గారు ప్రస్తావించిన సందర్భం కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. బాలకృష్ణ గారు మిమ్మల్ని ఏదో అంటారు, ఆయన చిన్నపిల్లడు మనస్తత్వం లేండి అనేసాడు ఆయన. ఆయన ఏదో సీరియస్గా తీసుకోలేదు నిన్ను ఇలాగ అన్నారంటే. సరే, రాజకీయ వైరుధ్యం ఉంది కాబట్టి అప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఇవి అవి హడావిడి ఆ హీట్లు ఉన్నాయి. అలాంటి టైంలో ఖచ్చితంగా చాలా మాట్లాడుకుంటారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ మాట్లాడుకోలేదా?
జనసేన వైఎస్ఆర్సీపీ మాట్లాడుకోలేదా? జనసేన తెలుగుదేశం పార్టీ రెండు వేరువేరుగా ఉన్నప్పుడు మాట్లాడుకోలేదా? సో దాన్నన్నింటినీ తీసుకొచ్చి ఇప్పుడు ఏదో జరిగిపోయినట్లుగా ఇప్పుడు బాలకృష్ణ గారు మాట్లాడేదానికి అప్పుడు ఈయన మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు నాగబాబు గారు స్పందించట్లేదు, అప్పుడు ఎందుకు స్పందించారు అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చాలా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు చాలా మాట్లాడారు, ఎన్టీఆర్ గారు చాలా మాట్లాడారు. ఇప్పుడు ఆ గతాలన్నీ తవ్వుకుండి కంట ఉన్నదాన్ని సర్లే వదిలే ఏదో అయిపోయింది కదా, ఇప్పుడు దేనికో లేని బాధ దేనికో ఉన్నట్టుగా ఉన్నదండి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. చిరంజీవి గారు ఆయన ఏమనుకున్నాడో అది ఇచ్చేసాడు, అది వైసీపీ వాళ్ళకి హ్యాపీ, చిరంజీవి గారు ఆ రోజు ఇలా చేశారు కదా, దాన్ని మీరు ట్రోల్ చేసుకోండి. అంతేగాని వీళ్ళు వీళ్ళు ఈ రకంగా చేశారు, అప్పుడు నాగబాబు గారు ఎలా మాట్లాడారు, అప్పుడు వీళ్ళు మాట్లాడారంటే నా బాలకృష్ణ గారికి ఏదో ఆయన హీరో దానికి ఆ ప్రాంతానికో దేనికో ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అంటారు. ఇప్పుడు ఏమన్నా ఈయన బ్యానర్లు కట్టిన ఇంకోటి కట్టిన అప్పుడు ఏమన్నా అడవాడు చేసింది అవన్నీ తీసుకొచ్చి ఇదిగో బాలకృష్ణ గారు అంటే ఎంత ప్రేమ ఇది అని చెప్తే అదేంటి అర్థం లేనిది. ఈ గతం గతహ ఎప్పుడో జరిగిపోయి దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దీనికి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు చేయకుండా వీళ్ళు ఇక్కడ ఆగిపోయారు. ఇక్కడతోటి దీన్ని ఆపేయండి. ఆపే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి ఉండదు. కానీ కూటమి మాత్రం కంప్లీట్గా దీన్ని అయితే పక్కన పెట్టేసినట్లుగా స్పష్టం అవుతుంది. ఎందుకంటే చిరంజీవి గారు ఆయన ఎయిర్పోర్ట్లో మాట్లాడినప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చేశారు, నేను చెప్పాల్సింది చెప్పాను కదా ఇంకేముంది అయిపోయింది అనేసాడు, ఆయన వదిలేశాడు. నెక్స్ట్ బాలకృష్ణ గారికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కానీ నాగబాబు గారు నీకు మాట్లాడే ప్రసక్తి లేదు. ఎందుకంటే చిర బయట మాట్లాడవలసిన అవసరం లేదు కదా. ఇది ఏదైనా ఒక రచ్చ అవుతుంది, గొడవ అవుతుంది అంటే దాన్ని బయట తీసుకొచ్చి ఇంకో పది మంది ఆజ్యం పోసారనుకోండి, ఏదైనా మంట పడుతున్నారు కాలుతున్నారు అంటే దాన్ని పెట్రోల్ పోస్తే ఇంకా మండిపోద్ది. అది పెట్రోల్ పోయకుండా ఏముంటుంది, నీళ్లు తెచ్చి నెమ్మదిగా పోసారు అంటే నీళ్లు పోసేయడం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు భేటీ, ఎవరైతే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా జరిగిందని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, అక్కడికి సెటిల్ అయిపోయిందని వాళ్ళు అనుకుంటున్నారు. ఎలా సెటిల్ చేసుకుంటారు, ఇది పబ్లిక్ది కదా అని వీళ్ళు అంటారు. సో ఏదైనప్పటికీ కూడా ఇప్పటి వరకు ఉన్నది ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఇవన్నీ కూడా గుణపాఠాలుగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు సభల్లో కానీ పబ్లిక్ మీటింగుల్లో కానీ నోటికొచ్చినట్లుగా ఎవరిని పడితే వాళ్ళని నోటి దురుస్తరంగా కొన్ని కొన్ని మనకి తెలుసో తెలియకుండా మాట్లాడినా అది కొంప ముంచే పరిస్థితికి దారితీస్తుంది. ఆ దారి తీసిన నేపథ్యంలోనే ఇప్పుడు బాలయ్య గారు మాట్లాడిన మాటలు కూడా కూటమిలోనే కలకలం, పైకి లేకపోయినా సరే పైకి చెప్పలేకపోయినా సరే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులు ఇకపై ఎవరో తెచ్చుకోవద్దు. ఇలాంటి పాత వీడియోలన్నీ తీసుకొచ్చి ఏదో జరిగిపోయింది అన్నట్లుగా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు అలాగన్నారు ఇప్పుడు ఇలాగన్నారంటే అప్పుడు వంద రకాలుగా వంద రకాలుగా అనుకుంటారు. ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు చిరంజీవి గారిని ఎన్ని రకాలుగా అన్నారు, వేల రకాలుగా అన్నారు, ఎంత అవమానించారు, కోడిగుడ్లతో కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సో రాజకీయాల్లో కూడా ఇంకన్నీ సహజం, వాటికి భరిస్తేనే ఇందులోకి రావాలి. నా వల్ల కాదు నేను భరించలేనని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా సరే నిన్న ఒక సందర్భంలో మళ్ళీ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఉంటానంటున్నారు. మరి ఆ కుటుంబంలో ఉండనిస్తారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఇంకా దీన్ని తీ లాగి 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 పాకం పడుతుందా అన్నది కాలం నిర్ణయించాలి.